ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఉమ్మడి కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో దీర్ఘకాలిక సమస్యల సాధనకై దశలవారీ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా శుక్రవారం నెల్లూరు నగరంలోని ఎస్సీ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. కార్యక్రమంలో chairman Srinivasulu, organise secretary Vendi Venkateswarlu, S Srinivasulu, Altaf తదితర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్గనైజ్ సెక్రటరీ మీడియా సమావేశంలో మాట్లాడారు.
విద్యుత్ ఉద్యోగుల జేఏసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ. వెంటనే క్రమబద్ధీకరించాలి, క్రమబద్ధీకరించాలి కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే క్రమబద్ధీకరించాలి, క్రమబద్ధీకరించాలి కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే అమలుపరచాలి, అమలుపరచాలి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలుపరచాలి, అమలుపరచాలి పాత పెన్షన్ వెంటనే రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, గ్రేడ్ చేయాలి వెంటనే. కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. నా పేరు Vendi Venkateswarlu, Nellore circle JAC organising secretary. ఈరోజు రాష్ట్ర జేఏసీ వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఐదో రోజు ప్రోగ్రాం కింద ఈరోజు మా యొక్క సర్కిల్ ఆఫీసు ముందు బైఠాయించడం జరిగింది. దాదాపు 25-30 సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉండేటటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము ఈరోజు రోడ్డున పట్టడం జరిగింది. దాదాపు 25-30 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈ యొక్క సంస్థలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ 20 సంవత్సరాలు అయినా కూడా ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని ఒక బూచి చూపించి ఆ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని సంస్థలో ఏమాత్రం కూడా విలీనమైనటువంటి చేసే దాంట్లో ఎందుకో అలసత్వం వహిస్తూ ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించి వీళ్ళకి సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది కూడా ఇవ్వకుండా వీళ్ళని థర్డ్ పార్టీ అనేటటువంటిది ఏర్పాటు చేసి వీళ్ళని అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ వీళ్ళ యొక్క విలీనం చేయకుండా ఈ విధంగా ఎందుకో కుంతి ప్రేమ చూపిస్తూ ఉంది. రెండోది ఈపీఎఫ్ టు జీపీఎఫ్ 653, 54, 55 జీవోలు దాదాపు గవర్నమెంట్లో 25 సంవత్సరాల నుంచి అమల్లో ఉండి వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉన్నా ఎనర్జీ డిపార్ట్మెంట్ మటుకు ఎందుకో 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆ జీవోల్ని ఈ యొక్క ఎనర్జీ డిపార్ట్మెంట్లోకి విలీనం చేయకుండా మాకు పెన్షన్ అనేటటువంటిది మాకు అప్లికబుల్ చేయడం లేదు.
ఈ పెన్షన్ అనేటటువంటిది మాకు లేని దానివల్ల పదవీ విరమణ అనంతరం మాకు సంస్థ నుంచి క్రెడిట్ కార్డు సౌకర్యం ఉండదు. మెడికల్ రియంబర్స్మెంట్ ఏదైనా చేసుకోవాలనుకున్నా మేము ఏదైనా అప్పో సప్పో చేసి మేము ఖర్చు పెట్టుకున్న మెడికల్ రియంబర్స్మెంట్ అనేటువంటిది సౌకర్యం కూడా లేదు. ఈ విధంగా 30-33 సంవత్సరాలు సంస్థకు సేవ చేసినటువంటి వ్యక్తి పెన్షన్ లేకుండా ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది మాకు అప్లికేబుల్ కాని దానివల్ల మేము కాలానుకూలంగా వృద్ధాప్యంలో చనిపోయిన కారుణ్య నియామకం కింద మాకు ఇచ్చేటటువంటి ఫ్యూనరల్ ఛార్జెస్ కానీ ఏవి కానీ ఉండదు. పోతే ఈ జేఎల్ఎం గ్రేడ్ 2 సంబంధించేసి మొన్న సచివాలయం పోస్టు ఫిలప్ చేసేటప్పుడు ఫిలప్ చేయడం జరిగింది. కానీ ఆ జేఎల్ఎం గ్రేడ్ 2 అనేటటువంటిది సంస్థలో విలీనం చేయలేదు. అటు వాళ్ళు రెంటికి చెడ్డ రేవళ్ళలాగా ఉండడం జరిగింది. వాళ్ళకి సంబంధించేసేసి డిపార్ట్మెంట్లో రెగ్యులర్ చేయకుండా ఉన్నారు. కానీ ఈ యొక్క జేఎల్ఎం గ్రేడ్ 2 వాళ్ళకి రిక్రూట్ అయినప్పటి నుంచి దాదాపు 250 మంది కార్మికులు జేఎల్ఎం గ్రేడ్ 2 చనిపోవడం జరిగింది. 300 మంది దాదాపు అంగవైకల్యంతో వాళ్ళు ప్రమాదవశాత్తు గురి అయ్యి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పోతే డిపార్ట్మెంట్లో ఏదైనా క్రానికల్ డిసీజ్ వచ్చి మేము మెడికల్గా ఏదైనా ట్రీట్మెంట్ చేసుకుంటే వాటికి ఒక కొలబద్ద పెట్టి 100 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే 20 రూపాయలు 10 రూపాయలు చెల్లించేటటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు. ఇవన్నీ ఈ సమస్యలు అనేటటువంటిది 25 సంవత్సరాల నుంచి ఉన్నాయి. గత్యంతరం లేని పక్షంలో మేము రోడ్డుకు రావాల్సింది వచ్చిందే కానీ అటు మేనేజ్మెంట్ వారిని కానీ ఇటు ప్రభుత్వం వారిని కానీ మేము ఎటువంటి ఇబ్బంది పెట్టాలా, ఇటు కన్జ్యూమర్స్ని కానీ చేయాలనే ఆలోచనతోటి కాదు. మా సమస్యలు న్యాయమైన సమస్యలు. ఈ సమస్యలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఎనర్జీ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, తర్వాత విద్యాశాఖ IT శాఖ మాత్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నారా లోకేష్ గారు, మీ దృష్టికి ఈ యొక్క సమస్యలు వచ్చినాయో లేదో కానీ మా న్యాయబద్ధమైన సమస్యలు సార్, దయచేసి మీరు పెద్ద మనసుతోటి మా సమస్యలను పరిష్కారం చేసి మాకు ఈ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తే 5,000 కుటుంబాలు పదవీ విరమణ అనంతరం మేము భరోసాగా పస్తులు అనేటటువంటిది లేకుండా మీ పేరు చెప్పుకొని 5,000తోటి మేము భోజనం చేస్తాము. రెండోది, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి కార్మికులు 25 సంవత్సరాల నుంచి ఇంకా రెగ్యులర్ అవ్వద్దు, ఇంకా రెగ్యులర్ అవ్వద్దు అనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళ కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. పదవీ విరమణ అనంతరము 60 సంవత్సరాలు అయిపోతే వాళ్ళని కూడా ఈ యొక్క ఉద్యోగం నుంచి తీసివేయడం జరగద్ది. ఆ రోజు వాళ్ళకి ఎటువంటి భరోసా ఉండదు. కాబట్టి ఇటు కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కానీ, పెన్షన్ సంబంధించినటువంటి రెగ్యులర్ ఎంప్లాయీ సంబంధించి కానీ, జేఎల్ఎం గ్రేడ్ 2 సంబంధించి కానీ, తర్వాత మీటర్ రీడర్స్ ఉన్నారు. ఆ మీటర్ రీడర్స్ అనేటటువంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి పీస్ వర్క్ కింద వాళ్ళు చేస్తూ ఈ విధంగా వాళ్ళు అవుట్సోర్సింగ్గానే ఉంటున్నారు. కాబట్టి మీటర్స్ రీడర్స్ కూడా వాళ్ళని కూడా వాళ్ళకి న్యాయం చేర్చి వాళ్ళకు కూడా థర్డ్ పార్టీ వ్యవహారం కింద కాకుండా వాళ్ళకు కూడా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే, వాళ్ళకు కూడా డైరెక్ట్ పేమెంట్ అనేటటువంటిది చెల్లించాలి. రేపు కూడా ఇదే విధంగా ఈ యొక్క బయట బైఠాయించే ప్రోగ్రాం ఉంటుంది. ఎల్లుండి ఈ యొక్క స్టేట్ మొత్తం మీద పీస్ ర్యాలీ అనేది మా అజెండాలో ఉంది. తదుపరి మేనేజ్మెంట్ వారు ఇంతవరకు కూడా ఏమీ స్పందించలేదు. మేనేజ్మెంట్ వారి స్పందన, మా స్టేట్ జేఏసీ వారు తీసుకునేటటువంటి నిర్ణయాల మీద ఫర్దర్ మా యొక్క కార్యాచరణ ఉంటుందని మేము ఈ యొక్క సభ మూలకంగా ఈరోజు జరిగేటటువంటి మా యొక్క సత్యాగ్రహాలు వాళ్ళ యొక్క సమక్షంలో ఈ మీడియా సోదరులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.